Hi hello welcome to Mantra five Talks. Fans ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న OG ఈరోజు థియేటర్లో రిలీజ్ అయింది. సినిమా రివ్యూ గురించి fans and general cinema lovers అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇలాంటి సినిమా గురించి రివ్యూ అవసరం లేదు, ఎందుకంటే ఇది బ్లాక్ బస్టర్ అయ్యే సినిమా. కానీ మీకోసం సినిమా హైలైట్స్ ఏంటో చెప్తాను. Power star entry, music, direction, villain పాత్రలు, ఇంకా సపోర్టింగ్ క్యారెక్టర్స్ అన్నీ ఈ సినిమాకు మరింత గ్రాండ్గా చేశాయి. డైరెక్టర్ సుజిత్ పవన్ కళ్యాణ్ తగ్గట్టుగానే సినిమాను డిజైన్ చేశారు. ప్రతి సీన్లో స్టైల్ ఉంది. ఫ్యాన్స్కి ఇది పక్కా ఫీస్ట్ ఫీల్ అవుతారు. మాస్ ఎలివేషన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. థియేటర్లో ప్రతి ఫ్రేమ్ ఫ్యాన్స్ని సీట్ ఎడ్జ్లో కూర్చోబెట్టేలా చేసింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎంట్రీ గురించి చెప్పకపోతే ఎలా చెప్పండి? లైట్స్ ఆఫ్ అవ్వగానే థియేటర్లో మొత్తం కేకలతో మారుమోగిపోయింది. Slow motion shots, Thaman R R కలిపిన ఆ సీన్స్ మాస్ హిస్టరీలో నిలిచిపోతుంది. పవన్ గారి డైలాగ్స్, బాడీ లాంగ్వేజ్ వేరే లెవెల్లో ఉన్నాయి. తమన్ మ్యూజిక్ ఈ సినిమాకి బలమైన వెన్నెముక అని చెప్పవచ్చు. పాటల్లో గన్స్ అండ్ రోజెస్ ఫ్యాన్స్కి పక్కా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రీట్ని ఇస్తుంది. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్లో వచ్చిన ఆర్ఆర్ గూస్ బంప్స్ తప్ప ఫ్యాన్స్ అందరికీ. సినిమాలో సపోర్టింగ్ రోల్స్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయ్యాయి. ప్రకాష్ రాజ్ గారి స్క్రీన్ ప్రజెన్స్ ఎప్పటిలాగానే పవర్ఫుల్గా ఉంది. అర్జున్ దాస్ యాక్టింగ్ ఇంటెన్సిటీతో విలన్ సైడ్ మరింత స్ట్రాంగ్ అయ్యింది. ఇది మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. శ్రియారెడ్డి తన రోల్లో స్ట్రాంగ్ స్క్రీన్ ప్రజెన్స్ని ఇచ్చారు. హీరోయిన్ ప్రియాంక మోహన్ పవన్ గారితో కలిసి ఫ్రెష్ పేర్లా కనిపించారు. ఆమె నటన, స్క్రీన్ ప్రజెన్స్ కొద్దిసేపు ఉన్నా సూపర్గా అనిపించింది. హైలైట్ సీన్స్ చెప్పాలంటే Pawan entry, interval fight, Japan backdrop scenes, Pawan Emraan హష్మీల face off, Prakash Raj, Arjun Das ఉన్న కీలక సన్నివేశాలు ఇవన్నీ థియేటర్లో మాస్ ఫెస్టివల్లా అనిపిస్తాయి. రిలీజ్ అవ్వగానే మొదటి షో నుంచే హౌస్ఫుల్. ప్రీమియర్ షోలు రికార్డు స్థాయిలో కలెక్షన్లు సాధించాయి. థియేటర్ బయట ఫ్యాన్స్ సెలబ్రేషన్ చూస్తేనే సినిమా ఎఫెక్ట్ ఎలా ఉందో అర్థమవుతుంది. మొత్తం మీద ఓజీ పవర్ స్టార్ ఫ్యాన్స్కి life time movie. Pawan Kalyan గారి screen presence, Thaman music, Sujeeth direction, అలాగే ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రియాంక మోహన్ అద్భుతమైన నటనతో ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ అయ్యేలా చేసింది. ఇలాంటి సినిమా మాత్రం థియేటర్లోనే చూడాలి. ఇది ఓటీటీలో చూసే సినిమా కాదు. థియేటర్లో ఓజీని చూడాల్సిందే, పవన్ కళ్యాణ్ రోర్ని ఫీల్ అవ్వాల్సిందే. ఒకవేళ మీరు సినిమా చూసుంటే సినిమాలో మీకు నచ్చిన హైలైట్ సన్నివేశం ఏందో మీ కమెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే సినిమా చూడాలనుకుంటున్నారో వాళ్ళు కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.